మన జీవితాన్ని మనమే సృష్టించుకోగల శక్తి సామర్థ్యాలు మనలో ఉన్నాయి. ఆ శక్తితో మనం దేన్నైనా ఎలా అయినా సంపాదించుకోగలం. ఆ శక్తి పేరే సబ్ కాన్షియస్ మైండ్. మన మెదడుని రెండు భాగాలుగా చేసి చూస్తే ఒకటి కాన్షియస్ మైండ్, రెండు subconscious mind. Conscious brain అంటే మన కంట్రోల్లో ఉండే ఒక కారు లాంటిది. అంటే మనమే బ్రేక్ వేసి గేర్ మార్చి యాక్సిలేటర్ని నియంత్రించడం. ఇలా అన్నీ మనమే ఆలోచించి నిర్ణయించుకుంటూ ఉంటాం. మనం ఏం చేయాలనుకుంటామో ఆ పని చేస్తూ ఉంటాం. సబ్ కాన్షియస్ మైండ్ ఎలా ఉంటుందంటే ఆటోమేటిక్ సెల్ఫ్ కార్ డ్రైవింగ్ లాంటిది. ఆ కార్ని మీరే డ్రైవ్ చేస్తున్నా సరే మీ నిర్ణయంతో ఏ పని లేకుండా ఆటోమేటిక్గా ఆ నిర్ణయం జరిగిపోతూ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ అనేది జీవితం అనే పుస్తకం లాంటిది. అందులో మీ థాట్స్, ఐడియాస్, మీ బిలీవ్స్, మీ ఒపీనియన్స్ అన్నీ కూడా దాగి ఉంటాయి. ఇవన్నీ కూడా జీవిత అనుభవం నుంచి వచ్చినవే. కాన్షియస్ మైండ్లో ఫైవ్ సెన్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్స్ తీసుకుంటూ రేషనల్ డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ నిరంతరం పరోక్షంగా పనిచేస్తూ ఉంటుంది. ఎమోషన్స్, ఫీలింగ్స్ మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ సమయంలో డైరెక్ట్ కంట్రోల్ ఉండదు. మనం ఏ పని చేసినా చేయకపోయినా సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తూనే ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ అనేది మనం రోజు చేసే పనుల్ని పదే పదే చేయాల్సిన పనుల్ని గుర్తు చేస్తూ ఉంటుంది. ఇలా చేయడం వలన బ్రెయిన్ ఎనర్జీ అనేది సేవ్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకు హార్ట్ బీట్, బ్రీతింగ్, ప్రాక్టీస్లో నేర్చుకున్న స్కిల్స్, వీటి గురించి రోజు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం. అనవసరం, వృధా, ప్రయాస అనేవి బ్రెయిన్ అంత స్ట్రెస్ని తీసుకోలేదు. సబ్ కాన్షియస్ మైండ్లో థాట్స్, ఐడియాస్, బిలీవ్స్, ఒపీనియన్స్ అనేవి ఒక వ్యక్తి భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి. చాలాసార్లు కాన్షియస్ మైండ్తో చేసే పనులు లాజికల్గాను రేషనల్గాను ఉంటాయి అనుకుంటారు, కానీ అది వాస్తవం కాదు. ఉదాహరణకు చాలామంది శాలరీ వచ్చాక కొంత అమౌంట్ దాచిపెట్టాలనుకుంటారు. కానీ చాలాసార్లు ఏం జరుగుతుందంటే శాలరీ వచ్చాక డబ్బును ఖర్చు పెట్టి పార్టీలు అంటారు, తర్వాత డబ్బు కోసం ఇబ్బంది పడతారు. ఇందులో లాజిక్ ఏమీ లేదు. అయినా చాలామంది ఎందుకు ఇలా చేస్తారు? మంచి ఫుడ్ తీసుకోవచ్చుగా, మంచి పుస్తకాలు కొనుక్కోవచ్చుగా, కానీ ఇలా చేయరు. ఎందుకని? ఎందుకంటే ఇదంతా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వలన జరగదు. సబ్ కాన్షియస్ మైండ్లో ఉండే ఆలోచనల కారణంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చెడ్డ పనులు చేయడానికి ఆనందపడతారు, మంచి పనులు చేయడానికి బోర్గా ఫీల్ అవుతారు. రోజువారీ జీవితంలో చూస్తే తొంభై ఐదు శాతం పనులు సబ్ కాన్షియస్ మైండ్తో చేసేవే. Sub conscious mind, conscious mind అనేవి మీ బ్రెయిన్లో ఏ ఏ విషయాలు స్టోర్ అయ్యాయో, ఏ ఏ విషయాలు స్టోర్ కాలేదో ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటాయి. కాన్షియస్ మైండ్ అనేది ఒక గేట్ కీపర్లా పనిచేస్తుంది. ఇన్ఫర్మేషన్, ఎక్స్పీరియన్స్ లాంటివి సబ్ కాన్షియస్ మైండ్లో వేయచ్చు, లేదంటే దాంట్లో నుండి తీసేయచ్చు కూడా.
జీవితంలో డబ్బు సంపాదించడానికి, సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, రిలేషన్షిప్ ఏర్పరచుకోవడానికి, ఆరోగ్యంగా ఉండటానికి, సక్సెస్ అవ్వడానికి ఇలా కొన్ని చర్యలు అనేవి అవసరమవుతాయి. వాటి గురించి తెలిసి కూడా వాటి గురించి కృషి చేయరు. ఎందుకంటే వారి సబ్ కాన్షియస్ మైండ్లో ఈ విషయాన్ని కూడా ప్రాపర్గా సెట్ అయి ఉండవు. దీనికోసం ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మీరు ఒక వీడియో చూశారు, దాన్ని చూసి చాలా మోటివేట్ అయ్యారు. రేపటి నుండి ఉదయాన్నే లేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ అలారం మోగ్గానే అలారం ఆపేసి ఎప్పటిలాగానే పడుకుంటారు. సబ్ కాన్షియస్ మైండ్ అనేది మిమ్మల్ని అలా చేయకుండా అడ్డుకుంటుంది. దాంతో మీరు ఎలాంటి మార్పు కోసం ట్రై చేయకుండా అలాగే ఉండిపోతారు. చేయాలనుకున్న చాలా విషయాలు చేయకపోవడానికి కారణం మన సబ్ కాన్షియస్ మైండ్. దీనికి పరిష్కార మార్గం ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేయాల్సి ఉంది. మన లక్ష్యాలకు అడ్డుగా ఉన్న చర్యలను, ఆలోచనల్ని, పనులను తీసేసి మంచి విషయాలను అందులో భర్తీ చేయాల్సి ఉంటుంది. రిపిటేషన్. రిపిటేషన్ అనేది చాలా పవర్ఫుల్ టెక్నిక్. ఏ పనులైతే కాన్షియస్గా పదే పదే చేస్తామో అంటే ఆటోమేటిక్గా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి చేరిపోతాయి. ఇక ఆ తర్వాత మనం వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఐడియాస్, థాట్స్, యాక్షన్స్ ఎంత ఎక్కువగా చేస్తూ ఉంటామో అంతే సహజంగా మన సబ్ కాన్షియస్ మైండ్లో సేవ్ అయిపోతూ ఉంటాయి. అందుకే మీరు మంచి పుస్తకాలను, మంచి మంచి వీడియోస్ను చూడాలి. మంచి మంచి లక్ష్యాలను నిర్దేశించుకునే స్నేహితులతో ఉండండి. మీ గోల్స్ గురించి మీరు వారితో పదే పదే మాట్లాడండి. ఎన్ని మంచి ఆలోచనలు మీ మైండ్లో ఉంటే అన్ని మంచి మంచి ఆలోచనలు మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి చేరిపోతాయి. అప్పుడు ఎక్కువ మోటివేషన్ లేకపోయినా మీ స్వయం శక్తితో మీ లక్ష్యాలను అధిగమిస్తారు. మీ డిజైర్ అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఎంత బాగా చేరితే అంత బాగా ఆటోమేటిక్ యాక్షన్స్ జరగడానికి వీలవుతుంది. అలాగే రెప్యుటేషన్ మెథడ్లో ఆరు పద్ధతులు అనుసరిస్తే మీరు అనుకున్నది మీరు సాధించవచ్చు. వీటిలో మొదటిది విజువలైజేషన్. నైన్టీన్ నైంటీ ఎయిట్లో జిమ్ క్యారీ ఒక అసాధారణ నటుడు. తన కెరియర్లో చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో తనకు తానే టెన్ మిలియన్స్ డాలర్ చెక్ని తయారు చేసుకున్నాడు. అది తనకి సినిమాలో నటించినందుకు వచ్చిన చెక్కులాగా భావించేవాడు. ఆ చెక్కును తన వ్యాలెట్లో పెట్టుకుని ప్రతిరోజు చూసుకునేవాడు. తనకు సినిమాల్లో అవకాశం వచ్చినట్లు, చాలా డబ్బులు వచ్చినట్లు ఊహించుకునేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత కామెడీ మూవీలో ఒక రోల్ దొరికింది. ఆ సినిమా పేరే డంప్ అండ్ డంపర్. ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. అతనికి టెన్ మిలియన్ డాలర్ చెక్ అందింది. ఊహించుకోవడం అనేది మన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా బలమైన ముద్రగా బలపడిపోతుంది. సబ్ కాన్షియస్ మైండ్కి రియాలిటీకి ఇమాజినేషన్కి తేడా తెలియదు. అందుకే దాన్ని మీరు నిరంతరం ఊహించుకుంటే అది కొంతకాలంకి మీకు నిజంగా మీ దగ్గరకు ప్రత్యక్షమవుతుంది. Second one, mental movie method. ఇది కూడా విజువలైజేషన్ని పోలి ఉంటుంది. ఉదాహరణకు మీకు పుస్తకాలను చదవాలనే ఆలోచన ఉంది. అలాంటప్పుడు మీరు నిరంతరం పుస్తకాలు చదివే వ్యక్తిగా మిమ్మల్ని మీరు ఊహించుకుంటూ ఉండాలి. సహజంగానే మీరు పుస్తకాలకు దగ్గర అవుతారు. అయితే పుస్తకాలు చదవాలని మీ కోరికలో నిజాయితీ ఉండాలి. Third one, Boudin technique.
చార్లెస్ బౌడెన్ అనే సైకోథెరపిస్ట్ ఈ పద్ధతిని కనుగొన్నారు. మనం నిర్దేశించుకునే గోల్స్ మనం అలసిపోయి రిలాక్స్ కావాలనే కోరుకునే టైంలో తీసుకోవడం. మన ఆలోచనలు సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలంటే ఆలోచించే టైం కూడా ముఖ్యమే అని అంటారు. ఈ సైకోథెరపిస్ట్ రాత్రి పడుకున్నప్పుడు ఐదు నిమిషాలు మనం మన కోసం ఆలోచించుకోవడం, మన గోల్స్ని పదే పదే గుర్తు చేసుకోవడం చాలా మంచిదని ఈయన అంటారు. Fourth one, thank you technique. కొద్దిమందికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్న నిరంతరం మనోవేదన కలిగి ఉంటారు. ఇంకా జీవితంలో ఏదో లేనట్టు ఫీల్ అవుతారు. మరికొద్ది మంది లేకపోయినా సరే చాలా అద్భుతంగా చాలా ఆనందంగా ఉంటారు. ఇంతకన్నా ఏం కావాలి అనే ధీమాతో బ్రతుకుతుంటారు. ఇలాంటి పాజిటివ్ థాట్స్ని అలవర్చుకోవాలి. ఉన్నదానితోనే సంతృప్తి పడడం, అలాగే మనకు ఉన్నవి కూడా ఇతరులకు చాలా మందికి లేవని అర్థం చేసుకుంటే అనేక మానసిక శారీరక సమస్యలకు దూరంగా ఉన్నట్టే. ఈ సానుకూల ధోరణి కలిగి ఉన్న వ్యక్తులు క్రమక్రమంగా జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో ఇతరుల కన్నా ఒక అడుగు ముందే ఉంటారు. Fifth one, affirmation method. Oprah Winfrey బాల్యమంతా చాలా సమస్యలతో గడిచింది. పేదరికం, అనేక సమస్యలు ఆమె బాల్యాన్ని చిందరవందర చేశాయి. అయినా సరే ఆమె చిన్నప్పటి నుంచి ఇలా ఉండకూడదు, ఈ సమస్యల్లో మునిగిపోకూడదు, నా పరిస్థితిని ఎలా అయినా మార్చుకోవాలని ఆలోచించేది. ఎన్ని సమస్యలు ఎదురైనా తను కోరుకున్న రీతిలో తన జీవితాన్ని నిర్మించుకునేందుకు కృషి చేసింది. ఆ ఆలోచన ధోరణి ఆమెను ప్రపంచంలో ఒక సక్సెస్ ఉమెన్గా అందరి ముందు నిలబెట్టింది. ఇప్పుడు ఆమె వెనక్కి తిరగాల్సిన అవసరమే లేదు. అఫర్మేషన్ మెథడ్లో నిరంతరం పాజిటివ్ మాటలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ మాటలనే మన బ్రెయిన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక ఇంటర్వ్యూకు వెళ్ళారనుకుందాం. అలాంటప్పుడు మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్ పర్సన్గా ఊహించుకోవాలి. భయం లేకుండా మాట్లాడగలనని సానుకూలంగా ఉండాలి. ఎదుటివారు ఏం అడిగినా చెప్పగలననే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. నిరంతరం అఫర్మేషన్ పద్ధతిని అనుసరిస్తే తప్పకుండా పాజిటివిటీ పెరుగుతుంది. పాజిటివిటీ మీ విజయానికి మార్గాన్ని వేస్తుంది. Sixth one, argument method. చేయాల్సిన పని ఇంకా మిగిలే ఉన్నప్పుడు, అలాంటి సమయంలో అలసటకి గురైనప్పుడు మీ మైండ్తో మీరు ఆర్గ్యుమెంట్ చేసుకోవాలి. లేదు, నేను అలసిపోలేదు, ఈ పని పూర్తి చేయగలనని చెప్పుకోండి. మీరు చేయాలనుకున్న పనుల విషయంలో సరే ఇలాంటి ఆర్గ్యుమెంట్ మెథడ్ని ఫాలో అవ్వండి. మీ లిమిటింగ్ బిలీఫ్స్ చేంజ్ చేయండి. మీరు చేయగలిగినవి చేయలేనివి ఏంటో తెలుసుకోండి. మిమ్మల్ని మీరు ఒక హీరోగా ఊహించుకోండి. మీరు అనుకున్నవన్నీ సాధించే వ్యక్తిగా మిమ్మల్ని మీరు ఊహించుకోండి. ఎప్పుడైనా నెగిటివ్ ఆలోచనలు మనసులోకి వస్తే వాటిని ఆర్గ్యూ చేయండి, వాటిని పాజిటివ్గా మార్చుకోండి. ఇలా చేయటం వలన నెమ్మదిగా మీ సబ్ కాన్షియస్ మైండ్ పాజిటివ్ మైండ్లోకి వెళ్తుంది. మీ లక్ష్యాలను చేరువయ్యేందుకు మీకు సహకరిస్తుంది. మీరు ఇచ్చే సమాచారం బట్టి మీ సబ్ కాన్షియస్ మైండ్ మీకు సలహాలను పాస్ చేస్తుంది. దీన్ని బట్టి మీ దిశ దశలు అనేవి నిర్దేశించబడతాయి. చివరిగా ఒక మాట, మీ థాట్స్, బిలీఫ్స్, ఎమోషన్స్ అన్నీ కూడా ఏ విధంగా మీ సబ్ కాన్షియస్ మైండ్లో సృష్టించుకుంటారో వాటిని ఆధారంగా చేసుకొని మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది మీకు సలహాలను పాస్ చేస్తుంది.
దాన్ని ఆధారంగా చేసుకొని మీ జీవితం నిర్ణయించబడుతుందని గుర్తుంచుకోవాలి. మీ జీవితం మీకు సానుకూలంగా ఉందా లేదా అని మీకు అనిపించినప్పుడు వెంటనే నెగిటివ్ నుంచి పాజిటివ్గా రావడానికి ప్రయత్నించాలి. మీ బలం, మీ బలహీనత ఏంటన్నది మీ సబ్ కాన్షియస్ మైండ్కి మాత్రమే తెలుసు. వీలైతే ఈ సిక్స్ మెథడ్స్ ద్వారా మీ బలహీనతల్ని జయించేయండి. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.